మనకు ఇది వచ్చేసి village to village B T road అండి. Village to village B T road ఆనుకొని మనకు రెండు ఎకరాల నాలుగు గుంటల సైటు. మరి విలేజ్కి దగ్గర ఉంటుంది. విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్కి మరియు జనగాం నుండి సిద్దిపేట వెళ్ళే హైవేకి జస్ట్ ఒక కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది సైటు. చుట్టూ కడిలో వైర్ ఫెన్సింగ్ తోటి ఉంటుంది. ఇందులో ఒక బోర్ ఉందండి, ఫుల్ వాటరు. సైట్ వచ్చేసి కొంచెం ఎల్ షేప్ ఉంటుందండి. ఇట్లా స్ట్రేట్కి వెళ్ళి ఆ కరెంట్ స్తంభాలు ఉన్నాయి కదా, అక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ రైట్ తిరుగుతుంది. ఆ కొంచెం ఆ కడీలు కనిపిస్తున్నాయి కదా, అది సైటు ఎల్ షేప్ వస్తుంది. రెండు ఎకరాల నాలుగు గుంటలు పొలము, బోరు, విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్కి చాలా బాగుంది సైటు. జనగాం టు సిద్దిపేట వెళ్ళే హైవేకి జస్ట్ ఒక కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. జనగాం డిస్టిక్, జనగాం మండలం, Jangaon registration. Jangaon district head quarters నుంచి ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే వస్తుందండి. సైట్ పరంగా అయితే చాలా బాగుంది. సైట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం క్లియర్ టైటిల్. అది విలేజ్.